ఏం డైమండ్ రాణి, టీవీలో కూర్చుని నోటికొచ్చినట్టు వాగుతున్నావు.
టీవీ వాళ్ళు లైవ్లోకి పిలిచారు. వాళ్ళు ఏవో కొన్ని ప్రశ్నలు అడిగారు, వాటికి సమాధానం చెప్పా. దానిలో నీకు వచ్చిన నొప్పేంటి?
నా గురించి నోటికొచ్చినట్టు వాగుతున్నావు. ఏమన్నావు? నేను పిల్ల పిత్రేనా? బుద్ధి జ్ఞానం ఉండాలా మాట అనడానికి?
అవును అన్నాను, ఇప్పుడు కూడా అంటున్నాను. నువ్వు పిల్ల పిత్రేవే అయితే ఏంటి? అయినా అదేం బూతు కాదు కదా.
ఓహో, పిత్రే అంటే బూతు కాదా? అయితే ఓకే. అయినా నువ్వు ఒక మహిళ అన్న సంగతి గుర్తుపెట్టుకో. నన్ను అన్నంత మాత్రాన నేనేం పిల్ల పిత్రేనా అయిపోను, పెద్ద పిత్రే, గుర్తుపెట్టుకో.
నేను పెద్ద పిత్రేనా? మాటకి మాట అంటున్నావా? అయినా నేను మీ పార్టీలోకి వచ్చిన కొత్తలో నువ్వు పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు నిన్నెవరూ పట్టించుకునేవాడే లేడు. అలా అనుకున్నా, ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాలే.
కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు డైమండ్ రాణి. కాలంతో పాటు మనిషి మనిషి ఆలోచన, వ్యక్తిత్వం కూడా మారుతూ ఉంటుంది. ఒకప్పుడు నేను రాజకీయాలు పట్టించుకునేవాడిని కాదు, అప్పుడు నాకు తెలియపోవచ్చు. కానీ ఎప్పటికీ అలాగే ఉండదు కదా డైమండ్ పిత్రే.
ఏదో ఇప్పుడు ట్రైనింగ్ అయ్యి తప్పులు మాట్లాడకుండా మాట్లాడుతున్నావులే, అంతకన్నా ఏముంది? ఆ రెడ్ బుక్ ఒకటి పెట్టి అందరినీ ఇబ్బంది పెడుతున్నావు. పిల్ల పిత్రేవి కాస్త మారి ముదురు పిత్రేవి అయ్యావులే.
ఆగాగు కూజా అంటే మీ అంత ప్రపంచ ముదురుని కాదులే. అయినా నాకు సంస్కారం ఉంది కాబట్టే మొన్న మహానాడులో కూడా చాలా గట్టిగా చెప్పా, మా పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా మహిళల్ని కించపరిచి మాట్లాడితే నేను ఊరుకోనని చెప్పా. అది నా సంస్కారం. నీకు సంస్కారం ఎక్కడేడ్చింది? అందరినీ నోరు తెరిచి పచ్చి బూతులు తిట్టడం తప్ప నీకు మాట్లాడటం చేత కాదు ఐరన్ లెగ్ పిత్రే.
ఇది మరీ బాగుంది. నేనేదో ఒకసారి అన్నానని చెప్పి నువ్వు అన్నిసార్లు పిత్రే పిత్రే అంటావా నన్ను?
చెప్పే కదా ఆడోళ్ళని ఏమనొద్దని, నిన్నెందుకంట? నీకు ఫస్ట్ నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసుకో. ఏమన్నావు? నేను మంత్రిగా అయ్యాక ఈ సంవత్సర కాలంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానా? సైకోరెడ్డి భజన పిత్రే.
బాగా ఇబ్బంది పెడుతున్నావు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాసి మా వాళ్ళని అన్యాయంగా బొక్కలో వేయిస్తున్నావు, మక్కెలు ఇరగదీయిస్తున్నావు.
అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు చేసేవాళ్ళని బొక్కలయ్యాక శాలువ కప్పి సన్మానం చేయమంటావా కూజా అంటే పిత్రే?
అబ్బా, నీ పిత్రే తిట్లు ఆపు. మా జలగన్నను కూడా లోపలేయాలని చూస్తున్నావు. ఏం పాపం చేశాడు మా జలగన్న? మనసున్న మహారాజు మా అన్నయ్య, మా అందరికీ ఆపద్ బాంధవుడు.
ఖైదీ రుద్రయ్యం కాదు, ఆపుని డబ్బా. దొంగలకి దొంగ మీ జలగన్న. లిక్కర్ స్కామ్లో బొక్కలోకి వెళ్ళబోయే ఖైదీ మీ సైకో అన్న. మీ కటకటాల రుద్రయ్యకి లోపలికి వెళ్ళే టైం వచ్చింది. చూస్తూ ఉండండి, ఒక్కొక్కళ్ళని రఫ్ ఆడిస్తా.
మీరు రఫ్ ఆడిస్తే మేము చూస్తూ ఊరుకుంటామనుకున్నారా? మేము రప్ప రప్ప బ్యాచ్.
తొక్కలో బ్యాచ్. చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలని రెచ్చగొట్టి రాత్రి అయ్యేసరికి చీకట్లోకి పారిపోయే బ్యాచ్ మీ వాళ్ళు. మీ గురించి నాకు చెప్తారా?
మీకిప్పుడు అధికారం ఉందిలే, ఎన్నైనా చెప్తారు. మాకు అధికారం వచ్చినప్పుడు అప్పుడు చెప్తాం మీ సంగతి. మా దెబ్బకి మీ ఒక్కొక్కరికి బల్బులు పగిలిపోతాయి.
పులివెందుల పులిని భయపెట్టే పిఠాపురం బెబ్బులు ఉంది మా దగ్గర. వాళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, కాపాడతారు.
వామ్మో జలగన్నోయ్.